హాయ్ ఫ్రెండ్, చూడండి మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే వచ్చామన్నమాట మనము. చూడండి కోడి పుంజు ఎలా ఉందో. ఇదైతే చిన్నప్పుడు తీసామండి మనం వీడియో అయితే. ఇప్పుడైతే కొద్దిగా పెద్దదయింది చూడండి. ఇది భలే ఉంది కదండి కోడి పుంజు అయితే. మా అన్నయ్య అయితే ఆవును కూడా మేపుతున్నాడండి. చూడండి ఆవు అయితే ఇట్లా ఉంది. ఇది సూడిదండి. దీని పేరు అయితే పార్వతి అంట. మా అన్నయ్య వాళ్ళ బుడ్డోడైతే పార్వతి పార్వతి అంటున్నాడు, దాని చుట్టారా తిరుగుతున్నాడు అనమాట. ఆడైతే స్కూల్కి వెళ్ళాడు. నేను తీసేటయ్యాన వీడియో. చూడండి కోడి పుంజులు అయితే ఇలా ఉన్నాయి. మా అన్నయ్యకి కోళ్ళు అంటే బాగా ఇష్టం అండి.
లీజు ఎంత ఇచ్చారు లీజు?
కోడి పుంజు చూడండి వెరైటీగా చూస్తుంది. ఇదేమో కోడి పిల్లలు, కోడి పెట్ట అనమాట. ఇది పెద్ద సైజు చిన్న సైజు ఉన్నాయి చూడండి. అయినా సరే కోడి పెట్ట ఏమంటలేదు, అన్నీ కలిపి తింటున్నాయి అనమాట. వీటిలో చిన్న సైజు కోడి పిల్లల్లో కరెంట్ మీద సగం తీసాడంటండి, సగమేమో పొదగేసాడంట. అవి ఇవి కలిపి పెట్ట కింద వేసేసాడండి. చూడండి చక్కగా చూస్తుంది కోడి పెట్ట అయితే, ఏమి పడవకోకుండా. ఈ కోడి పుంజు అయితే తోకలేదు కదండి. ఇది దీన్ని అయితే బైక్ గుద్దిందంట, అందుకని తోక లేకుండా పోయింది. చూడండి కోడి పిల్లలు కోడి పెట్టెలు భలే ఉన్నాయి కదండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే సందడే, కోడి పిల్లల సందడి ఎక్కువ. వాటర్ చూడండి భలే తాగుతున్నాయి అయితే. మా అన్నయ్య అయితే ఇంజనీర్ కాలేజీలో లెక్చరర్ అండి. అయినా సరే కోళ్ళు ఆవులు మొక్కలు ఇలా పెంచుతూ ఉంటాడు. బాగా ఇష్టం అన్నమాట. ఇట్లాగా ఆయన జాబ్ చేసినా కూడా ఆయన మటుకి ఏది మర్చిపోలేదు. ఇంటి ముందు బెండకాయలు అయితే ఇలా కాపిచ్చి కోస్తున్నాడు చూడండి మా అన్నయ్య అయితే. చూసారా? మా అన్నయ్యకి ఒక లైక్ చేసుకోండి.